అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో ఉన్నాము. మనతో పాటు శ్రీనివాసరావు గారు ఉన్నారు. శ్రీనివాసరావు గారిని అడిగి ఇక్కడ ఈ పొట్టేల ఫామ్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, సార్ అసలు ఈ రంగంలోకి ఎందుకు వచ్చారు, ఏం చదువుకున్నారు, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అడిగి కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే స్వామి.
సార్ ఈ ఫీల్డ్లోకి ఎందుకు రావాలనుకున్నారు?
నేనంటే ఇంతకుముందు నేను చదువుకుంది 10th class discontinue.
10th class. ఎక్కడ సార్ స్వామి?
ఇక్కడే అద్దంకిలోనే.
అద్దంకిలో చదువుకున్నారా?
అద్దంకిలోనే మొన్నటిదాకా జస్ట్ 2-3 ఇయర్స్ దాకా బస్ స్టాండ్ దగ్గర హోటల్ ఫీల్డ్ మాది.
Hotel field
hotel కొన్ని కొన్ని కారణాల వల్ల
షిఫ్ట్ అయిపోయారు ఈ ఫీల్డ్.
ఈ రంగంలోకి రావాల్సి వచ్చింది.
ఎంతకాలం అయింది స్వామి పొట్టేలు పెంపకం స్టార్ట్ చేసి?
ఇది రెండో నెల స్టార్టింగ్.
స్టార్టింగ్. ఓకే. ఇది రెంట్కి తీసుకున్నారా, ఓన్ ప్లేస్ అయినా?
ఇది మా సొంతదే.
సొంతది. ఇది తీసుకొని అంటే మీకు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉందా? ఇది ఎవరైనా కనుక్కున్నారా?
అంటే యూట్యూబ్లో చూడటం, సెల్లో సోషల్ మీడియాలో చూడటం, ఒక దాదాపు ఒక 1 ఇయర్ నుంచి దీని మీద కొంచెం అవగాహన, నాలెడ్జ్ పెంచుకోవటం, తెలుసుకోవటం, ఎలా ఏంటి పరిస్థితి ఏంటి అనేది తెలుసుకుంటూ ఒక 1 ఇయర్ నుంచి కొంచెం డెవలప్ చేసుకుంటూ ఒక 2 నెలల క్రితమే స్టార్ట్ చేశాను.
నాలెడ్జ్ పెంచుకుంటున్నారు. ఓకే ఓకే, పెంచుకోండి. ఎన్ని తెచ్చుకున్నారు స్వామి ఒకసారి?
స్టార్టింగ్ 50 పిల్లలు తెచ్చుకున్నాను.
50 పిల్లలు. ఎక్కడ కొన్నారు?
50 పిల్లలు ఇక్కడ చిలకలూరుపేట దగ్గర మండి ఉంది, ప్రతి సాటర్డే జరుగుతుంది, అక్కడ తీసుకొచ్చాం.
మండి. ఓకే. ఎన్ని నెలలు ఉన్నప్పుడు తెచ్చుకున్నారు మీరు?
మేము 4 నెలలు పిల్లలు కానీ.
4 నెలల పిల్లలు తెచ్చుకున్నారు.
అవును అవును, కొంచెం మేత అలవాటైన పిల్లలు తీసుకొచ్చుకున్నాం.
పాలు మర్చిపోయినప్పుడు తెచ్చుకున్నారు. ఓకే. ఓకే. జత అంటే జత ప్రకారం కొన్నారా, లాట్ ప్రకారం?
జత ప్రకారం ఏమన్నా
ఎంత వెయిట్ ఉండేప్పుడు ఎంత పడింది స్వామి మీకు?
మనకి జత వచ్చేసి 13,000 రూపాయలు దాకా పడింది.
జత 13,000 పడింది.
13,000 పడింది 4 నెలలు.
4 నెలల ఏజ్. ఓకే. ఇప్పుడు ఎలా పెంచుతున్నారు స్వామి? ఎలాంటి ఆహారం ఎట్లా ఇస్తున్నారు దీనికి?
ఉదయాన్నే అంటే ఒక మేత తీసుకొచ్చు, మేత పచ్చి మేత కోసుకొస్తాము.
మేత, పచ్చి మేత కోసుకొస్తారు.
పచ్చి మేత కోసుకొస్తాము. కొంచెం బలపాల పిండి కూడా ఉంది. ఉదయాన్నే 12 గంటల దాకా వేస్తాము. తర్వాత 12 గంటల నుంచి పొలం తీసుకెళ్తాం.
పొలం తీసుకెళ్తారు.
కంపల్సరీగా ఒక పూట మాత్రం కంపల్సరీగా తిరపాల్సింది.
పొలంలో ఏమేమి చేస్తారు స్వామి?
పొలంలో హెడ్ లూజ్ ఉంది, హవిస్ ఉంది,
అవిసి ఉంది. ఓకే.
మళ్ళీ పిల్లి బిసరు ఉంది.
పెళ్ళి
ఒక ఎకరాలో
పెంచుకున్నారు దీనికోసమే పెంచు.
దీనికోసమే పెంచుకున్నాను.
అక్కడ తీసుకెళ్ళి మీరు సాయంత్రం షెడ్కి వచ్చేస్తారు.
ఆ గ్రాసు వచ్చినాకే నేను స్టార్ట్ చేశాను.
స్టార్ట్ అదే కరెక్ట్ లేండి, ముందే పెట్టుకొని చేసుకోవాలి.
అవునవును.
అంటే స్వామి వీటికి ఇప్పుడు చలికాలం, దీనికి జబ్బులు రాకుండా ఏం వాడుతున్నారు స్వామి?
జబ్బులు రాకుండా అంటే మన యూట్యూబ్లో చూశాను నేను. యూట్యూబ్లో చూడటం వల్ల దీని గురించి తెలుసుకొని కూడా నేను ఈ రంగంలో దిగాము.
ఓకే.
దానికి తోడు ఈ జబ్బులు రాకుండా మన ఆదిత్య వారిది జీవన్ మిత్ర బాగుంది అని అంటున్నారు.
జీవమిత్
అంటే కొన్ని చుట్టుపక్కల రైతుల్ని ఇట్లా ఫామ్ పెట్టి చేసే వాళ్ళని కూడా కనుక్కున్నాను.
రైతు.
ఇలా ఫామ్ పెట్టి కూడా తెలుసుకున్నాను దీని గురించి.
ఓకే ఓకే. జీవమిత్ర.
ఇది కొంచెం ఇది 2 నెలల నుంచి వాడుతున్నాను.
ఆహా.
ప్రస్తుతానికి ఏ జబ్బులు లేదు, చాలా బాగున్నాయి పిల్లలు.
ఎట్లా వాడారు స్వామి? ఎంత క్వాంటిటీ వాడారు?
క్వాంటిటీ వచ్చేసి 5 ml వేస్తున్నాను. అన్నీ మన దగ్గర చిన్న పిల్లలు కదా, అన్నీ 5 ml వేస్తున్నాను.
5. ఎన్ని రోజులు వేసారు స్వామి?
5 days, 5 days or 6 days అలాగా.
5 days, 6 days. ఎట్లా మార్నింగ్ ఎంటీ స్టమక్ వేస్తున్నారా?
పరగడుపునే వేసేసి బయట ఆరు బయటకు పక్కకు వదిలేస్తాం. ఒక 1 అవర్ తర్వాత మేత, వాటర్ కానీ మేత కానీ
మేత ఇది తాగిన తర్వాత ఏమేమి అబ్జర్వ్ చేసే సమయం ఎలా ఉంటున్నాయి?
ఎలా ఉండే కొంచెం హెల్దీగా ఉంటున్నాయి, యాక్టివ్గా ఉంటున్నాయి. ముందు మేతకి బాగా అలవాటు పడిపోతున్నాయి, బాగా ఆకలి అవుతుంది వాటికి.
ఆకలేస్తుంది బాగా. ఓకే ఓకే, జీర్ణశక్తి బాగుంది.
జీర్ణశక్తి బాగుంది, ఈ జబ్బులు ఏమి లేవు. ఏదైనా చిన్న చిన్న జ్వరాలు అలాంటివి అవే కానీ హ్యాపీగా చాలా బాగున్నాయి పిల్లలు మాత్రం.
మిగిలేటంతా ఓకే ఓకే. అంటే ఇది కంప్లీట్గా హెర్బల్ మెడిసిన్ స్వామి
అదే దీని గురించి తెలుసుకున్నాక నేను తీసుకున్నాను.
తీసుకున్నారు.
5 లీటర్స్ మన వినాయక, మన శ్రీనివాసరెడ్డి గారు వెట్ ఫామ్లో శ్రీనివాసరెడ్డి గారి దగ్గర తీసుకోవడం జరిగింది.
వినాయక అద్దంకి షాపు, వినాయక వెట్ ఫామ్, శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర తీసుకున్నారు అద్దంకిలో.
ఆయన్ని అడిగి, సార్ ఇది దీని గురించి ఏంది సార్ ఇట్లా చూపిస్తున్నారంటే, మందే సార్ డీలరు అని అంటే నేను అక్కడే తీసుకున్నాను.
Okay okay, 5 litres తీసుకున్నారు.
5 litre తీసుకున్నాను. 5 లీటర్ తీసుకున్నాను.
ప్లస్ ఇది లివర్ టానిక్ కూడా ఇదే స్వామి?
ఇక ఇది వాడినాక ఇంక ఏ అవసరం లేదు, ఇది సరిపోతుంది.
ఏ అవసరం లేదు, సరిపోద్ది. అంటే దగ్గు అంతే, కరెక్ట్.
ఏ పిల్ల ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇంకేదే అవసరం లేదు.
ఇది డాక్టర్ దగ్గర రాలేదు మామూలుగా, డాక్టర్ jeevamithra డాక్టర్ దగ్గర రాకుండా ఉంటుంది.
అవునవును అవునవును అవును అవును సార్.
ప్లస్ మీకు దగ్గులు జలుబులు కూడా ఏమన్నా తగ్గాయా స్వామి? ఏమన్నా తగ్గుతాయి కనపడట్లేదు.
దగ్గులు జలుబులు అంతగా ఏ కనపట్ల అసలు, ఏదో 1-2 అంతే, జస్ట్ చిన్నపిల్లలు ఉంటాయి కదా కొన్ని అంతే కానీ జలుబు జలుబులు ఏం లేవు.
చిన్నపిల్లలు వెయిట్ ఏమన్నా పెరుగుతున్నా అబ్జర్వ్ చేశారా? వెయిట్ ఫాస్ట్గానే పెరుగుతాయి.
వెయిట్ పెరిగినాయి, సో వెయిట్ పెరిగినాయి, కొంచెం బాగా పెరిగినాయి.
మేత ఎలా వదిలిపెట్టుకుని తింటున్నాయా మీరు వేసిందంతా?
అవును, ఏది అసలు ఏది బాగాలేదు, మొత్తం బాగా తింటుంది.
ఇది ఎన్ని క్యాన్లు వాడారు స్వామి ఇప్పటికి?
ప్రస్తుతానికి ఒక డబ్బా వాడాను.
ఒక డబ్బా, రెండో నెల కాబట్టి 5 ml పెట్టుకుంటున్నారు.
అవును, రెండో నెల కాబట్టి. అవును, 5 ml.
5 నెలలు 10 ml పెట్టుకోండి స్వామి. 3 months 10 kg దాటితే మీకు 10 ml పెట్టుకోవాలి పర్ డే.
Okay okay.
అప్పుడు ఇంకా మీకు ఆకలి కానీ బరువు తొందరగా పెరగడం కానీ మీకు ఇంకా ఇప్పుడు 1-2 వాటికి జలుబు దగ్గులు ఉన్నాయి అవి కూడా రావు, జ్వరాలు కూడా రావు.
ఈసారి నుంచి స్టార్ట్ చేస్తాను.
అది అంటే ఇప్పుడు మీరు తీసుకొచ్చారు కదా స్వామి, తీసుకొచ్చిన తర్వాత దీన్ని తాపే ముందు ఎలాంటి పద్ధతులు దాన్ని ఏమేం చేశారు? ఇంకా
ఎలాంటి పద్ధతి అంటే ఫస్ట్ తీసుకురాగానే ఫస్ట్ డీవార్మింగ్ చేయించాము.
డీవార్మింగ్ చేశారు. ఓకే
నెక్స్ట్ 2 days తర్వాత PPR చేయించాను.
ఓకే,
మళ్ళీ 2 days తర్వాత ఇది స్టార్ట్ చేశాను, ఒక 5 days 6 days.
5 6 days చేసిన తర్వాత మీరు రెగ్యులర్ కార్యక్రమాలు చేస్తున్నారు.
అవును, ఇక రెగ్యులర్గా అదే కార్యక్రమం.
ఓకే ఓకే,
ప్రతి నెలకు ఒకసారి డీవార్మింగ్, మొన్న కూడా చేశాను, రెండో నెల కూడా చేశాను డీవార్మింగ్. పిల్లలు
ఓవరాల్గా మీకు dr jeevamithra వాడడం వల్ల ఓకే ఓకే.
బాగా సపోర్ట్గా ఉంది.
మీకు ఇప్పుడు అద్దంకి వినాయక వెట్ ఫామ్లో ఎప్పుడు దొరుకుతుంది స్వామి ఇది?
ఎప్పుడు దొరుకుతుంది.
ఇక్కడ ఇది అడ్రస్
ఇక్కడ మన రామ్నగర్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర, బస్ స్టాండ్ కాదు, ఓన్లీ రామ్నగర్
రామ్నగర్ బస్ స్టాండా? Bus stand Ramnagar.
సూర్య రెస్టారెంట్ పక్కన Shri Vinayaka vet and vet farm Srinivasa Reddy గారి దగ్గరే ఇవి అవైలబుల్గా ఉన్నాయి.
Vet ఫామ్లో dr jeevamithra దొరుకుద్ది.
అవును.
ఓకే ఓకే డెఫినెట్లీ స్వామి. అంటే స్వామి మాటల్లో మీరు వింటున్నారు, అంటే కొత్తగా స్టార్ట్ చేశారు ఆయన. 1 ఇయర్ నుంచి దీంట్లో నాలెడ్జ్ పెంచుకొని ఈ రంగంలో రావాలనుకున్న ముందు ఏ మందులు వాడాలి, ఎలాంటి బ్రీడ్, పొట్టేలు ఫాము ఎలాంటి బ్రీడ్ ఎంచుకోవాలని అవగాహన తెచ్చుకున్న తర్వాత తెచ్చుకున్నారు. అందుకే తెచ్చుకున్న వెంటనే డివార్మింగ్ చేయించుకున్నారు, పీపీఆర్ చేయించుకున్నాడు, వెంటనే dr jeevamithra పెంచుకున్నారు. దీనివల్లే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆకలి బాగా వేయడం, లివర్ టానిక్గా కూడా ఇదే పని చేయడం, బరువు తొందరగా రావడం, ఇతర జబ్బుల నుంచి కూడా dr jeevamithra రక్షణ కల్పిస్తుందని స్వామిగారి మాటల్లోనే మనం విన్నాము. మీరు కూడా తప్పకుండా దగ్గరలో మన అద్దంకి వినాయక వెట్ ఫామ్లో శ్రీనివాసరెడ్డి గారి దగ్గర ఇది అవైలబుల్గా ఉంది అద్దంకిలో. కావాల్సిన వాళ్ళు అక్కడ సంప్రదించి అక్కడ కొనుక్కోవచ్చు.